తెలుగుదేశం పార్టీ విధి విధానాల పట్ల ఆకర్షితులై బీజేపీ టీడీపీ బలపరుస్తున్న జనసేన పార్టీ ఉమ్మడి కూటమి Tirupati ఎమ్మెల్యే అభ్యర్థి ఆరణి శ్రీనివాసులను గెలిపించాలని కృత నిశ్చయంతో యువత తెలుగుదేశం పార్టీలో చేరారని Tirupati మాజీ ఎమ్మెల్యే సుగుణమ్మ తెలియజేశారు. బుధవారం సాయంత్రం ముప్పై మూడవ డివిజన్కు చెందిన యాభై కుటుంబాలకు చెందిన యువత తెలుగుదేశం పార్టీలో చేరారు. సూర్యప్రకాష్ ఆధ్వర్యంలో ముప్పై మూడవ డివిజన్కు చెందిన యువత పెద్ద ఎత్తున టీడీపీలో చేరడం శుభ పరిణామమని ఆరణి శ్రీనివాసులు విజయం కోసం తాము కృషి చేస్తామని తెలిపారని Tirupati మాజీ ఎమ్మెల్యే సుగుణమ్మ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి బుల్లెట్ రమణ, ముప్పై మూడవ division cluster incharge Munishekar Royal, S T cell నగర అధ్యక్షుడు ఆర్గనైజర్ రాజారాం మోహన్ పాల్గొని ఆరణి శ్రీనివాసులు విజయానికి తాము కంకణబద్ధులై ఉన్నామని తెలియజేశారు.
చాలామంది యువత తెలుగుదేశం పార్టీ పట్ల ఆకర్షితులై ఈ రోజున తెలుగుదేశం పార్టీ కూటమి అభ్యర్థి అయినటువంటి మన జనసేన అభ్యర్థి ఆరణి శ్రీనివాసులు గారి విజయానికి తోడ్పడాలని చాలామంది యువతంతా కూడా వచ్చి మరి ఈ రోజున దాదాపు యాభై కుటుంబాల వాళ్ళు సూర్యప్రకాష్ ఆధ్వర్యంలో ఈ రోజున ముప్పై మూడో డివిజన్ నుంచి తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. వారందరికీ కూడా నా శుభాభినందన తెలుపుకుంటూ వీరందరూ కూడా మరి రేపు సార్వత్రిక ఎన్నికలకు ఆరణి శ్రీనివాసుల విజయానికి మేమంతా కూడా కష్టపడతాం, గెలిపిస్తామని ఒకే ఒక్క నినాదంతో వాళ్ళంతా కూడా ఈరోజు రావడం చేరడం జరిగింది. తప్పకుండా తెలుగుదేశం పార్టీ బలోపేతానికి, అదేవిధంగా రేపు ఆరణి శ్రీనివాసుల విజయానికి కూడా వీళ్ళంతా కష్టపడి Tirupati నగరంలో మహాకూటమి అభ్యర్థి అయినటువంటి ఆరణి శ్రీనివాసులు గారు, వరప్రసాద్ గారు ఎంపీగా వారి ఇరువురికి విజయానికి వీళ్ళందరూ కూడా కష్టపడి పనిచేసి తప్పకుండా అఖండ మెజార్టీతో గెలిపించాలని వాళ్ళందరినీ కూడా కోరుకుంటూ మరి వాళ్ళందరికీ కూడా శుభాభినందనలు తెలుపుకుంటూ తప్పకుండా వారికి భవిష్యత్తు ఉంటుంది. కాబోయేది చంద్రబాబు నాయుడే ముఖ్యమంత్రి. ఆయన ప్రకటించినటువంటి మేనిఫెస్టోలో ప్రతి ఒక్క ప్రతి ఒక్క వర్గానికి కూడా మేలు చేయడం జరిగింది. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మహిళలు, యువత ముఖ్యంగా అందరినీ కూడా నిన్న జరిగినటువంటి మేనిఫెస్టోలో అందరికి కూడా సహాయ సహకారాలు అందించడానికి తెలుగుదేశం పార్టీ కట్టుబడి ఉందని కూడా తెలియజేయడం జరిగింది. కాబట్టి అందరూ కూడా కష్టపడి పనిచేసి మరి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయ్యే దిశగా మనం అందరం కూడా కష్టపడాలని మరొకసారి కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలతో సెలవు తీసుకుంటాం.
ముప్పై మూడవ డివిజన్లో మేమందరం గతంలో బాగా స్నేహితులుగా ఉన్నాము. బట్ కొన్ని అనివార్య కారణాల వల్ల వాళ్ళ యొక్క ఆయన్ని కాంట్రాక్ట్కి సంబంధించి బాగా ఇబ్బందులు పెట్టిన దానివలన తప్పని పరిస్థితుల్లో అటువైపు వెళ్ళిపోయాడు. వాళ్ళ యొక్క పరిస్థితిని చూసి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి యొక్క నాయకత్వం, అదేవిధంగా ఈ మేనిఫెస్టోని చూసిన తర్వాత ఎన్ని బాధలున్నా వాళ్ళ వైపు ఉండి కానీ పర్లేదు, నేను తెలుగుదేశంలోనే కొనసాగుతానని తిరిగి మళ్ళా సొంత గూటుకు వచ్చినటువంటి మా యొక్క సోదరుడు సూర్యప్రకాష్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మేమందరం కూడా గతంలో ఎలా కలుపుకొని పోయామో ఇప్పుడు కూడా అలానే కలుపుకొని మేము మళ్ళా కూడా కూటమిలాగా మేము చేసుకొని మేమందరం కూడా కలిసి పనిచేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.